మావయ్య, నీకు ప్రత్యేకంగా ఫోన్ చేసి లక్ష్మి పిలవద్దని చెప్పాను, ఎందుకు పిలిచావు నువ్వు?
నువ్వు చెప్పినోళ్ళల్లా రావద్దంటే నా ఇంటికి ఎవరు రారు, నేనే ఉండాలి.
దాన్ని పిలవనంటేనే నేను మీ ఇంటికి వచ్చాను. పెద్దోడని మర్యాదిస్తుంటే నా మాట కూడా వినట్లేదు. నాకు అసలు తొందరగా కోపమే రాదక్క. హలో, ఇక్కడ ఇట్రా ఇట్రా. ఇద్దరం పెద్దోళ్ళు ఇక్కడ కూర్చుంటే కాళ్ళకు దండం పెట్టాలని తెలీదా?
నేనెందుకు పెట్టాలి?
పండుగ రోజున పెద్దవాళ్ళకి మర్యాద ఇవ్వటం చిన్నదాన్ని నేర్చుకోవాలి. పెట్టు.
వామ్మో, ఏమనోటితో నేనాడబడేది, ఓ దండం పెట్టేస్తే పోలా.
ఇదేం పెట్టడం? కింద కూర్చో. కూర్చొని సరిగ్గా పద్ధతిగా పెట్టాలి.
అప్పుడే వచ్చేసిందా?
ఏందో అన్నీ నేనే నేర్పించాల్సి వస్తుంది వీళ్ళకి.
నీ నోటికి ఎవరైనా దడవాల్సిందే లేవే.
నాకు వచ్చే కోపానికి.
నమస్తే పిన్ని.
ఎంత పద్ధతిగా ఉన్నాడో చూడు అబ్బాయి. పద్ధతి అంటే అది. మొన్న మా వారితో వడ్రాణం కావాలండి అన్నాను, అంతే కొనేశారు. నేను అడగటం ఆయన కొనకపోవటమా? కొనాల్సిందే.
ఇంత రేట్లోనూ నీకు దడిసి తీసుకున్నట్టున్నాడు. నీ కోడలు వచ్చింది.
పిన్ని, ఎంతసేపు అయింది? బాగున్నారా? అమ్మో, గబాలను పైన కూర్చున్నానే.
చూసావా ఎలా కంట్రోల్లో పెట్టానో?
నీ దెబ్బకి కంట్రోల్లో లేకపోతే విచిత్రం, కంట్రోల్లో ఉంటే విచిత్రం ఎందుకే?
ఆ అమ్మాయికి నేనంటే గౌరవం కదా. ఏంటి నేను ఇక్కడే ఉన్నాను కదా, నాకంటే చిన్నదాన్ని అట్లా పట్టుకొని ఇస్తారు? నాకంటే చిన్నది కదా అది, తన బదులు నేనే ఉండాలి ఫస్ట్ ఇక్కడ.
నువ్వు పక్కకెళ్ళవే, గొడవ ఎందుకు?
ఆ మాత్రం తెలియదా మీకు?
నువ్వు ఉన్నావని తెలియక పట్టుకుందిలేవే, రా.
తన చేత పట్టుకొని ఇస్తారు హారతి పళ్ళని, నా కాకుండా.
గొడవ ఎందుకు, రా.
సరేనే, ఇప్పుడు దాకా బాగా ఎంజాయ్ చేస్తాంగా, వెళ్ళొస్తాను.
హమ్మయ్య, గొడవ వదిలిపోయింది.
అమ్మయ్య, సునామీ పోయినట్టుంది, ప్రశాంతంగా ఉండొచ్చు.